ఆ, వెళ్తున్నారా?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళు చేయి నొప్పి వస్తే ఇంకొకరు, మీ ఇద్దరు ఫోన్ చేయనా వస్తారా?
ఆంటీ పంపించాను, ఆంటీ ఆయన ఫోన్ చేయలేదు.
ఇది ప్రైమరీ స్కూల్, ఐదు వరుస. ఇది
అటు జరుగు, అటు జరుగు అమ్మా. అంతే.
ఎంత బాగున్నారు? ఇంత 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 ఎంత? ఓకే. మరి చదువు ఎందుకు ఉపయోగపడుద్ది మనకి? ఆ భవిష్యత్తు బాగుంటాకి, జాబ్ చేయటానికి, ఆడపిల్లలకి మీకెందుకు కావాలి ఇవన్నీ ఇవ్వడానికి? మరి ఇక్కడ ప్రైవేట్లు పెట్టడానికి ఇక్కడికి వచ్చి మరి మీ అందరికి చదువు చెప్పడానికి, మనకు సహాయం చేయడానికి మరి ఒక మూల కారణం అన్నమాట కెనడీ గారు. మరి రెండు మాటలు
మరి చెప్పరా? మరి బ్యాగ్స్ ఎలా వస్తాయి మరి? మరి బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళు కూడా మరి మీరు బాగా చదువుతారా చదవరా, బ్యాగ్స్ తీసుకెళ్ళిపోయి ఏమన్నా ఎక్కడ ఇంట్లో మూలన పడేస్తారేమో అని అనుకుంటారు కదా. ఆ? చెప్పాలి. పేర్లు వచ్చా? ట్వంటీ వరకే వచ్చా? హండ్రెడ్ వరకు వచ్చా? అది చెప్పు మరి. వన్ టు హండ్రెడ్ చెప్పు. అదే వన్ టూ త్రీ చెప్పు.
మీకు. ఒక్క రూపాయి ఎన్ని చెప్పండి? ఒక్క రూపాయి పది చెమట చుక్కలు, లేకపోతే పది రక్తం చుక్కలతో సమానం. మీరు బలపమైనా పెన్ అయినా కాగితమైనా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. మరి మనకి లైట్ ఉంటే బాగుంటుందా, లైట్ లేకపోతే బాగుంటుందా ఇంట్లో? సో మరి చదువు లైట్ లాంటిది, మన జీవితానికి లైట్ లాంటిది. మరి అలా మీరు లైట్లో బతకాలని మరి కెనడీ గారు, మరి డాక్టర్ జీవన బ్లెస్సీ గారు మరి మీకోసం చాలా కష్టపడుతున్నారు. అలాగే సాయి అన్న మరి మీకు ప్రైవేట్లు పెట్టడానికి, చదివించడానికి చాలా కష్టపడుతున్నాం మేమందరం. మరి అన్నీ మనకి ఈ బ్యాగ్లన్నీ హెల్ప్ చేసిన V R O V R O village reconstruction office మరి ఫాదర్ గారికి, వెలాంగిని ఫాదర్ గారికి మరి మా హృదయపూర్వక వందనాలు. పిల్లలందరూ ఒకసారి విఆర్ఓ ఆర్గనైజేషన్కి గట్టిగా క్లాప్స్ కొట్టండి. Thank you V R O అని చెప్పండి. Thank you చెప్పండి. ఓకే, మరి పేర్లు పిలుస్తా.
ఓకే, మీరు ఇంకా బాగా చదువుకోవాలని మీకోసం చాలా మందిని ప్రోత్సహిస్తా ఫండింగ్ తీసుకొస్తున్నారు. ఎవరు? Jones madam. Jones మేడంకి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం.
అది అసలు క్లాప్స్ కొట్టట్లా నాకు.
ఓకే, బియ్యం ఎంతమంది తయారు చేసిన అది మన దగ్గర తీసుకొచ్చేది ఎవరు? అట్లానే మనల్ని ప్రేమించి మనకి స్పాన్సర్గా ఇచ్చిన వాళ్ళకి వి విఆర్ఓ గారికి కూడా చాలా thanks.
విఆర్ఓ
అట్లాగే ఈ బుక్స్ ద్వారా దీనిలో ఉన్న ప్రతిదీ మీరు యూజ్ చేసుకోండి. మీకు యూజ్ లేకపోతే యూజ్ అయిన వాళ్ళకి ఇచ్చేయండి, కానీ వేస్ట్ చేయొద్దు, సరేనా? అందరూ యూజ్ చేసుకోండి ఉన్న ప్రతిదాన్ని. అట్లానే స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళండి.
మేడం గారికి వందనాలు. వచ్చిన పిల్లలందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారం. మా స్కూల్లో ఇచ్చిన బ్యాగులన్నీ చినిగిపోతున్నాయి, బుక్స్ కూడా యూస్ అవ్వట్లేదు, మొత్తం చినిగిపోతున్నాయి.
బుక్స్ ఇచ్చారా స్కూల్లో? నోట్ బుక్స్ ఇచ్చారా?
ఇచ్చారు మేడం. అయ్యే అవి చినిగిపోతున్నాయి. అట్ట ముక్కలు అట్ట ముక్కలు వేసుకుంటే కొంతమంది పిల్లలకి మంచిగా డబ్బులు లేవు, బ్యాగులు చినిగిపోతున్నాయి. ఇప్పుడు బ్యాగులు స్పాన్సర్ చేసిన విఓఆర్కి నమస్కారం.
నాకు బ్యాగ్ వర్షాలు వర్షాలు వచ్చినప్పుడు కూడా బ్యాగ్స్ చాలా చినిగిపోవడం జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఎక్కువ బరువు వల్ల బ్యాగ్ సరిగ్గా ఉండట్లేదు, అవి చినిగిపోతున్నాయి. చినిగిపోతుంది మేడం చెప్తుంటేనేమో మీరు కుట్టించుకోవాలి, కుట్టించుకోకపోతే ఎలా, ఇది మా బాధ్యత కాదు అని అరుస్తున్నారు మేడమ్స్, స్కూల్ మేడమ్స్ అరుస్తున్నారు.
ఎవరు అరిచేది? స్కూల్లో
దాని బ్యాగ్ ఇబ్బందిగా ఉండడం వల్ల మేము ఇంకా కూరగాయల సంచుల్లో, గోతి సంచుల్లో అలా ఎత్తుకెళ్తున్నాము. మాకు మాకు ప్రతి సంవత్సరం బ్యాగ్స్ ఇస్తున్న వాళ్ళకి ధన్యవాదములు.
చాలా సెంటర్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ సంవత్సరం నోట్ బుక్స్ ఇవ్వలేదు. ఇచ్చిన బ్యాగులు కూడా త్వరగా చినిగిపోవడం, అవి ముడ్లేసుకోవడం, లేదంటే కూరగాయల సంచులు, గోను సంచుల్లో పిల్లలు మరి స్కూల్ స్కూల్కి తీసుకెళ్తున్నారు పుస్తకాలు. మరి మీ ఇబ్బందిని గమనించి మరి మనకి విఆర్ఓగా విఆర్ఓ ఆర్గనైజేషన్ వెలాంగిని గారు బ్యాగులు ఇచ్చారు. మరి లిటిల్ హోప్ ట్రస్ట్ తరపున ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
మీరు వెళ్ళి
ఈ స్కూల్ బ్యాగ్స్ మంచిగా యూజ్ చేసుకొని బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి మీకు ఇస్తున్న జోన్స్ మేడంకి మీరు thanks చెప్పాలని, ఒకసారి వన్స్ ఒకసారి క్లాప్స్ కొట్టాలని అనుకుంటున్నాను.
రైట్, వచ్చాను.
టోకెను ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇప్పించు పాప.
గుడ్ మార్నింగ్.
నెక్స్ట్ రండి, లైన్లో వచ్చి అమ్మాయి. వీళ్ళందరూ టోకెన్ ఉన్న వాళ్ళేనా? అలా అలా కొత్త వాళ్ళు వస్తున్నారు.
నేను చూపిస్తాను. ఇటు వచ్చాను,
ఏ క్లాస్ నువ్వు?
వెనక మళ్ళీ నుంచో తల్లి.
గాడి అరే ఇది అంటే ఇక్కడికి వచ్చేసి
ఏ క్లాస్ నువ్వే క్లాసు? నువ్వే క్లాసు? రావాలి ఫాస్ట్గా. ఏ క్లాసు నువ్వు? బాయ్స్
కానీ మరి తీసుకొని వచ్చండి వర్షం. రండమ్మా, రండి.
ఎవరు మాట్లాడితే వాళ్ళ దగ్గర బ్యాగ్ తీసేస్తాం.
నవ్వాలి బ్యాగ్స్ తీసుకున్న వాళ్ళు. హ్యాపీనెస్ thank you చెప్పండి. Thank you V R O గారు అని చెప్పండి. మళ్ళీ ఒకసారి once more. Thank you little wonders.
ఈ రోజు గన్నవరం చెంచు కాలనీలో డెబ్బై మంది పిల్లలకి స్కూల్ బ్యాగ్లు, స్టేషనరీ పంచడం జరిగింది. మరి ఈ సంవత్సరం గవర్నమెంట్ స్కూళ్ళలో నోట్ బుక్స్ అనేది ఇవ్వలేదు. అలాగే ఇచ్చిన బ్యాగ్స్ చాలా వరకు చిరిగిపోయాయి. మరి అవి కుట్టించుకున్నప్పటికీ పనిచేయని పరిస్థితి ఉంది. పిల్లలు కూరగాయల సంచులు, గోను సంచులలో మరి స్కూల్ కి బ్యాగ్ స్కూల్ బ్యాగ్స్ గా యూజ్ చేస్తున్నారు. మరి వాళ్ళ పిల్లల సెల్ఫ్ ఎస్టీమ్, మరి వాళ్ళు చక్కగా మరి సెల్ఫ్ కాన్ఫిడెంట్ గా స్కూల్ కి వెళ్ళాలంటే మంచి బ్యాగ్ అనేది చాలా అవసరము. మరి విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆఫీస్ వారు మరి ఆరు వందల పుస్తకాల సంచులను మరి లిటిల్ హోప్ ట్రస్ట్ అలాగే ఆదర్శ ఎడ్యుకేషన్ సెంటర్స్ కి ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ రోజు డెబ్బై మంది చెంచులు, జంగాల ట్రైబల్ కి చెందిన పిల్లలకి మేము స్కూల్ బ్యాగ్స్ పంచిపెట్టాము. ఈ అవకాశం ఇచ్చిన విఆర్ఓ గారికి, విఆర్ఓ ఆర్గనైజేషన్ కి thank you so much. Thank you.
గారికి, అలాగే ఆదర్శ ఎడ్యుకేషన్ వ్యవస్థాపకులకి నా హృదయపూర్వక వందనాలు. ఈ చెంచుల కాలనీ, గన్నవరం, కేసరపల్లి ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో మరి మురికివాడల్లో తిరుగుతున్నటువంటి చిన్న చిన్న బిడ్డలకు మొట్టమొదటగా ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం చిన్నగా ట్యూషన్ సెంటర్ మొదలు పెట్టడం జరిగింది. ఈ ట్యూషన్ సెంటర్ ద్వారా మరి చాలా మంది పిల్లలు అంతకుముందు చిన్న చిన్న క్లాత్లు తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే ఆ చేపలు వలల్లో పట్టి చేసేవాళ్ళు, ఈ చిన్న పిల్లలు కూడా అలాగే చిన్న బోధు కాలల్లో అమ్మడి తిరగటం, మరి ఎట్లా పడితే అట్లా ఆ తిరగటం, చెత్త ఏరుకోవడం, ఇటువంటి పనులు చేసేవాళ్ళండి. మరి ఇది మరి ఈ యొక్క జోన్స్ మేడం గారు ఎప్పుడైతే మా యొక్క ప్రాంతానికి వచ్చి ఇవన్నీ పరిశీలన చేసి చూశారో, ఇటువంటి పిల్లలు మరి ఇలాగా ఆ బాల్య దినాల నుంచి ఇట్లాగా ఇదైపోకూడదు ఆ అని చెప్పేసి వాళ్ళకంటూ ఒక చదువు అనేటువంటిది ఏర్పాటు చేయాలని కొంతమంది సహాయంతో మరి మా పాప అయినటువంటి జీవన్ బ్లెస్సీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు మా పాప చదువుకుంటూనే మరి మేడం గారి యొక్క ప్రోత్సాహంతో మరి ఆ మాట తీసేయకోకుండా ఈ యొక్క ఆ ట్యూషన్ సెంటర్ ని కొనసాగించడం జరిగింది. ఈ ట్యూషన్ సెంటర్ ద్వారా చాలా మంది పిల్లలు ఇప్పుడైతే ఇదిగో టెన్త్ కు వచ్చినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. ఇదిగో వీడైతే మరి చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి వీడు ఆ ఆరు ఏడు సంవత్సరాలు ట్యూషన్ సెంటర్ మొదలు పెట్టిన కాడి నుంచి వస్తున్నాడు. ఆ చేపలకు వెళ్తా ఉండేవాడు చిన్నప్పుడు. మరి వీడిని జీవన్ బ్లెస్సి మంచి దారులు ఇట్లాంటి పిల్లలు చాలా మందిని ఒక ముప్పై నలభై మంది పిల్లల దాకా. ఇప్పుడు వీడు నైన్త్కి వచ్చాడండి. ఆ మరి ఇటువంటి మంచిగా చదివించటం గాని, వాళ్ళకి వాళ్ళ కాడి నుంచి రాపోయినప్పుడు మరి వాళ్ళందరినీ దగ్గర కూర్చోబెట్టుకొని చదివించటం గాని ఇటువంటి పనులు చేశారు. అంతేకాదు మరి మా ప్రాంతంలో ఉండేటువంటి స్త్రీలకి, ఆ యవనస్తులైనటువంటి వారికి అంతకుముందు ఆ ఊళ్ళోకి వెళ్ళి ఈ సూదులు చిక్కెంటుకలు బోర్లు ఇవి అమ్ముకుంటా ఉండేవాళ్ళు. వస్తే జీవనం గడుపుకునే వాళ్ళు, లేకపోతే లేదండి. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరికీ చదువు ఉన్నా లేకపోయినా చేతివృత్తి అనేటువంటిది ఒకటి నేర్పించాలి అని చెప్పేసి మేము అడిగినప్పుడు మేడం గారు ఆ మరి ఎంతో మంచి మనసుతో, ఆ మంచి హృదయంతో, సద్హృదయంతో మరి మా యొక్క ఆ ఈ వాడలో ఉన్నటువంటి ప్రతి స్త్రీకి కూడాను ఆ మరి ఆ ఒక జీవనోపాధి అనేటువంటిది కల్పించాలనే సదుద్దేశంతో ఆ మరి ఆ మిషన్ సెంటర్ ని స్టార్ట్ చేశారండి. ఐదారు గ్రూపులుగా ప్రతి ఒక్కరికి, ఏ ఒక్కరు కూడా మాకు మిషన్ లేదు అనుకోకుండా ఐదారు గ్రూపుల మంది మిషన్ లో మరి కుట్టు నేర్చుకోవడం, మరి వాళ్ళకి అంతే కదా ఒక టీచర్ గారిని పెట్టి ఆమెకు జీతం ఇచ్చి ఇటువంటి మంచి మంచి పనులు చేస్తున్నటువంటి ఆ మరి జోన్స్ మేడం గారికి మా యొక్క అందరి తరపున ఆ మా సంఘమే కాదు ఇతరులు కూడా అనేకులు చాలా మంది ఆ మరి ఇప్పుడైతే జీవనోపాధిని కలిగి ఉన్నారండి. ప్రతి ఒక్కరికి మిషన్, ఇంటింటికి మిషన్ వచ్చింది ఇప్పుడైతేను. మరి ఆ దాన్ని బట్టి కూడా మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. వీళ్ళందరూ తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా మరి మంచిగా ఈ కుట్టు మిషన్ ద్వారా వాళ్ళు ఉన్నటువంటి అవసరతలు తీర్చుకోవడం కానీ, పిల్లలు మంచిగా చదివించుకోవడం, మంచి బట్టలు వాళ్ళకి కొనిపెట్టడం, ఎంతో మంచి కార్యక్రమాలు జరిగిస్తా ఉన్నారు. ఈ మురికి వాడల్లో తిరిగేటువంటి బిడ్డలకి ఈ బ్యాగ్స్, అంతకు ముందు కూడా జోన్స్ మేడం మేడం గారు వాటర్ బాటిల్స్ ఇచ్చారు, బ్యాగ్స్ ఇచ్చారు. ఇప్పుడు కూడా వాటర్ బాటిల్స్ అని బ్యాగ్స్ అని పిల్లలకి ఆ బుక్స్ ఇచ్చారు. అంతేకాదు బట్టలు కూడా తీసుకొచ్చేస్తా ఉంటారు. అంతకు ముందు అయితేనండి ఇదిగో వేళల్లో అక్కడ ఉన్నాడు, అది మంచి బట్టలు కూడా ఇవ్వటం జరిగింది మేడం గారు. ఆ ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. మంచి వస్త్రాలు ఇవ్వడం గాని, ఆ పిల్లలకు వచ్చేసి కావలసిన సోప్స్ ఇచ్చారండి, కొబ్బరి నూనె డబ్బాలు, పౌడర్ డబ్బాలు, వీళ్ళు మంచిగా స్నానాలు చేయడానికి షాంపూ ప్యాకెట్లు ఇవన్నీ కూడా ఇచ్చారు మేడం గారు. అందుని బట్టి మరి ఈ రోజు అయితే అందరికీ బ్యాగ్స్ ఇచ్చారు. దీన్ని బట్టి కూడా నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మేడం గారు మరి ఆ మరి వాళ్ళందరినీ ప్రోత్సహించి కొంతమంది ఇచ్చేటువంటి దాతల్ని ఆ ప్రోత్సహించి మరి ఆ వాళ్ళు అందజేస్తున్నటువంటి చాలా మంది మధ్యలోనే మింగేస్తా ఉంటారు. కానీ మేడం గారు మాలాంటి వాళ్ళకి, మా పిల్లలకి వీళ్ళందరూ తీసుకొచ్చి ఇవ్వటం మాకు చాలా సంతోషం. ఇంకా మేడం గారు ఇటువంటి మంచి పనులు చేయాలని మేము మేడం గారిని ఎంతగానో అభినందిస్తున్నాం.
మేము నలభై ఎనిమిది ట్యూషన్ సెంటర్స్ నడుపుతున్నాము. పిల్లలకి సరైన బట్టలు లేక, సరైన స్కూల్ బ్యాగులు, చెప్పులు లేకుండా వెళ్ళడం, మరి ఉదయం చెత్త ఏరితే తప్ప లేదా వేటకెళ్తే తప్ప వాళ్ళకి పూట గడవని పరిస్థితి. మరి అటువంటి పిల్లలకి మేము సహాయం చేస్తున్నాం. అటువంటి పిల్లలకి ఆర్థికంగా లేదా వస్త్రాలు కానీ చెప్పులు కానీ ఏవైనా స్టేషనరీ మీరు ఇవ్వాలనుకుంటే మరి లిటిల్ హోప్ ట్రస్ట్ ని మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా మంది పిల్లలు అవసరతలో ఉన్నారు. మీ పిల్లల యూజ్డ్ బ్యాగ్స్, అట్లాగే షూస్ కానీ చెప్పులు కానీ బట్టలు ఏవైనా మంచి కండిషన్ లో కూడా మీరు మాకు అందజేయచ్చు. Thank you very much.